Hello hi friends, pulpy ఆరెంజ్తో ఏంది అర్థమవుతలేదు. లోపల రెడ్ రెడ్గా వచ్చింది. ఇక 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 ఇక
సీల్ ఓపెన్ చేయలేదు.
సీల్డ్ ఓపెన్ చేయలే ఇంకా, అందులో ఏముందో తెలియదు. ఇదిగో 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 అది ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా? ఇది pulpy Orange
shift ఒకటి.
అన్న ఓపెన్ చేస్తావా?
Rupees ten received on PhonePe.
అది ఏంటిది అది అసలు?
Thank you boss.
ఒకసారి దాన్ని ఎట్లా మనం కనిపెట్టేది? బయటకు పోస్తేనే అది అర్థమవుతుంది. ఏదైనా ఒక వాటర్ గ్లాసులో పోసామా? ఎట్లా సీల్ అయితే ఓపెన్ చేసినాం.
తీసుకో.
ఇదిగోండి, ఇదేంటిది అసలు ఏం అర్థమవుతలేదు. చూద్దాం ఒకసారి చెక్ చేద్దాం దీన్ని.
అయిపోయింది కదా టూ మంత్స్ టైం అయిపోలేదు.
ఎక్స్పైర్డ్ కూడా అయిపోలేదు, డేట్ కూడా ఉంది ఇంకా.
ఇదేనా?
ఇంకా మీదికి వచ్చేస్తుంది చూడండి ఈ రెడ్ అనేది. అసలు ఏంటిది అది అసలు? సో pulpy ఆరెంజ్లో అయితే ఇది మనకు ఏదో కచరా అయితే వచ్చిందండి. కొంచెం చూసి జాగ్రత్తగా బాటిల్ చెక్ చేసుకొని తాగండి. సో ఫ్రెండ్స్, మీకు అర్థం కావాలనేసి అయితే నేను పెట్టిన వీడియో కంపెనీ మీద చెడు ఉద్దేశంతో అయితే కాదు. సో బాటిల్ అయితే ఈ విధంగా వచ్చింది, ఎక్స్పైర్డ్ కూడా కాలేదు బాటిల్.
ఇది కాస్త పిల్లలకి ఇచ్చేటప్పుడు, పేరెంట్స్ కొనేటప్పుడు డేట్ ఒక్కడే చూడడం కాదు, బాటిల్లో కూడా అసలు ఏముంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని తాగండి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తకుండా ఉంటాయి. సో ఇది ఏందనేది తెలియదు, చూద్దాం ఒకసారి చెక్ చేస్తాను నేను. ఇదండి, ఇది pulpy Orange లో ఇలాంటివి చాలా ఉన్నాయి ఇంకా.
American.
ఈ
ఎప్పుడు?
ఈ విధంగా పైన
గుడ్.
సమ్ ఏదో ఇది ఇది టేస్ట్ కూడా వెరైటీగా ఉంది తిని చూస్తే. సో కొంచెం జాగ్రత్తగా ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో అయితే.